Hello all, welcome to my channel. ఈరోజు మీ అందరి కోసం రెగ్యులర్గా చేసుకునే ఎగ్ కర్రీ కంటే కొంచెం డిఫరెంట్గా టేస్టీగా చేసుకునే మంచి ఎగ్ కాంబినేషన్, ఫ్రైడ్ ఎగ్ అలాగే బాయిల్డ్ ఎగ్ కాంబినేషన్తో కర్రీ చూపిస్తున్నాను. ప్రాసెస్ చాలా సింపుల్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఉల్లిపాయలు నేను 3 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్నాను. వాటర్లో వేసుకోవడం వల్ల కొంచెం మంట తగ్గుద్ది కళ్ళకని చెప్పేసి. అలాగే 4 కోడిగుడ్లని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అలాగే 2 ఉడికించినవి పచ్చి ఎగ్స్ తీసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోండి. ఎంత చిన్నగా సన్నగా కట్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. అలాగే గ్రేవీ కూడా థిక్గా వస్తుంది నాన్ వెజ్లోకి, చికెన్లోకి, మటన్లోకైనా. ఉల్లిపాయలు ఎక్కువగా వాడే కర్రీలోకి ఎప్పుడైనా సన్నగా చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఈ టిప్ ఒక్కసారి ట్రై చేయండి. నేను పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నాన్ స్టిక్ గిన్నెను తీసుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఒక 2 స్పూన్లు వేసుకున్నాను నేను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకొని దాంతోపాటుగా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలో ఉండే వాటర్ని బయటకు వచ్చి ఉల్లిపాయలు అందులో మగ్గుతాయి. ఈ వాటర్లో ఉల్లిపాయలు మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అవి టేస్ట్ అంతా బాగుంటుంది. ఉల్లిపాయలో వచ్చే వాటర్లో ఉల్లిపాయలు ఉడకడం వల్ల టేస్ట్ బాగుంటుంది ఏ కర్రీకైనా. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా కలిపి మూత పెట్టి మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ కోడిగుడ్లని తొక్క తీసి ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఓన్లీ ఎల్లోని తీసేసి వైట్ ఒకటే తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను 3 ఎగ్స్ మాత్రమే కర్రీలో వేసుకుంటున్నాను. ఒకటి మాత్రం తినడానికి కొంచెం ఉప్పు, కారం, మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని తింటాను. డైరెక్ట్గా ఎగ్ తినలేని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ ఈ విధంగా మగ్గాలి. ఉల్లిపాయలు చూసారా ట్రాన్స్పరెంట్గా అయిపోయి మెత్తగా అవ్వాలి, అప్పుడే బాగుంటుంది. అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత తగినంత పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని పసుపు కొంచెం వాసన పోయేలాగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేసుకోవద్దు. ఏ కర్రీ అయినా అడుగు పట్టేస్తుంది, టేస్ట్ అంతా చేంజ్ అవుతుంది. ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయినా ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకున్న తర్వాత. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్ల వాటర్ వేసుకొని కలుపుకున్నాను. ఆ తర్వాత ఇలా ఎగ్స్ అన్నీ కొట్టి పోసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మంట మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు వదిలేసిన తర్వాత ఇలా చక్కగా ఉడికింది ఎగ్, ఎక్కడ పచ్చిగా లేకుండా. కొంచెం ఉప్పు, తగినంత కారం వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు వదిలేయండి. 2 నిమిషాల తర్వాత ఇలా తిరగవేసుకోవాలి. ఈ కారం అంతా కర్రీకి పట్టేలాగా ఇలా నెమ్మదిగా కలుపుకోండి, ఎగ్ చెదరకుండా.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న కోడిగుడ్డు వేసుకోండి. ఎల్లో కాకుండా ఓన్లీ వైట్ వేసుకోండి. ఎల్లో వేసుకోవడం వల్ల చెదిరిపోయేంత కర్రీ ముద్దగా అయిపోతుంది. సో ఫైనల్గా యాడ్ చేసుకోవాలి అది. ఇలా ఒక వైట్ వేసుకుని కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి వదిలేయండి. ఒక 2 నిమిషాల తర్వాత చూసారా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలండి. మనం తొందర తొందరగా కలిపితే ముక్కలన్నీ చెదిరిపోతాయి. ఇలా నెమ్మదిగా అడుగు పట్టకుండా కలుపుకోండి. కలిపి ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి దింపే ముందు మనం ఎల్లో ఉన్నాయి కదా, అవి మిగిలిన ఎల్లో కూడా వేసుకోవాలి ఇక్కడే. చూసారా ఎంత బాగుందో కర్రీ. సింపుల్గా ఉంటుందండి ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది దింపుకునే ముందు మాత్రమే ఎల్లో వేసుకోవాలని గుర్తుంచుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇది రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా భలేగా సెట్ అవుతుంది. ఇది సింపుల్గా రెగ్యులర్గా చేసుకునే దానికంటే టేస్ట్ మాత్రం బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching. Please subscribe to our channel. Thank you.